Ready sir.
అర్థమైంది, అర్థమైంది. ప్రతి నెల అబ్బాయికి పెన్షన్ వస్తుంది కదా ఇక్కడ.
చేతులు పెట్టకండి సార్.
ప్రతి నెల తెచ్చిస్తారమ్మా ఇంటికే, ప్రతి నెల ఇంటికే తెచ్చిస్తారు, ఏం కాదు.
చేతులు పెట్టకండి.
అప్పుడు కూడా తినేవాళ్ళు ఇయ్యే? అర్థం చేసుకో. ఇప్పుడు ఆ దొడ్డు బియ్యం వచ్చినప్పుడు కూడా వీళ్ళు రేషన్ బియ్యం కొంతమంది ఇక్కడ తీసుకొని బయట అమ్ముకుంటారు. అప్పుడు ఇప్పుడు బాగుంది. బియ్యం క్వాలిటీ కూడా చాలా.
నమస్తే అండి. ఈరోజు ఈ రేషన్ కి సంబంధించి ప్రోగ్రామ్ చేయటం మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. గతంలో అయితే ఆ వెహికల్స్ ఆటోలు వచ్చేవి, ఒకళ్ళ ఇంటి దగ్గర పెడతారు, ఇంటింటికి అని చెప్పారు. కానీ ఏదో ఒక మూలలో పెడతారు. నాలుగు గొంతులు ఐదు గొంతులు ఆ మూలకే ఒక్క చోటుకు వచ్చి తన్నుకొని నెట్టుకునే వాళ్ళు. అతని ఇష్టమైతే ఇస్తాడు, లేకపోతే లేదు. ఆ వాళ్ళు మళ్ళీ ఆ బండి ఎటైతే వెళ్ళిందో ఆ బండి ఏ ఊరు మొత్తంలో ఏ మూలలో ఉందో వెతుక్కుంటూ ఆ బండి చుట్టూ తిరగాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల పదిహేను రోజులు రేషన్ ఇవ్వటము, అది కూడా రెండు పూట్ల ఇవ్వటము, ఎవరికి కుదిరినప్పుడు వాళ్ళు వెళ్ళి ఉదయం కుదిరిన వాళ్ళు ఉదయము, సాయంత్రం కుదిరిన వాళ్ళు సాయంత్రము రెండు పూట్ల తీసుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. మాకు చాలా ఆనందంగా ఉందండి. మాకైతే అసలు కుదిరేది కాదు పదో తారీఖు దాకా కూడా. అప్పుడు మళ్ళీ అక్కడ బండి ఎక్కడుందో వెతుక్కుంటూ తిరగాల్సి వచ్చేది. రెండు మూడు సార్లు రేషన్ కూడా పోగొట్టుకున్నాం మేము, తీసుకోవడానికి కుదరక. ఇంటి ముందుకు అని చెప్పారు కానీ మా ఇంటి ముందుకైతే ఏ రోజు రాలేదండి. అందరు కలిసి నాలుగైదు గొంతులోళ్ళు ఆ ఆటో ఎక్కడైతే ఉందో వెతుక్కొని అక్కడికి వెళ్ళి నెట్టుకొని మా గొంది మీ గొంది అని ఆ గొంది వాళ్ళు అవమానించేవాళ్ళు, మా గొంతుకి ఎందుకు వచ్చారు అని. ఇప్పుడు ఇట్లా లేకుండా పదిహేను రోజులు సమయాన్ని పెంచడము, ఉదయం సాయంత్రం రెండు పూట్లా పెట్టడము, ఎవరికి కుదిరినప్పుడు వాళ్ళు వెళ్ళి తెచ్చుకోవడము, సొంత ఇంట్లో వెళ్ళి మనం తెచ్చుకున్నట్లుగా చాలా హ్యాపీగా చాలా ఆనందంగా ఉందండి. చాలా చాలా ధన్యవాదాలండి. జై జీవి, జై చంద్రబాబు.
నలభై ఆరు లక్షల మంది రేషన్ కార్డు రేషన్ కార్డు హోల్డర్స్కి ప్రతి నెల రేషన్ బియ్యాన్ని, పంచదారని అందించడమే ప్రభుత్వ లక్ష్యం.
మరి గత ప్రభుత్వంలో ఎందుకు అందించలేకపోయారు? ఇది వారి వైఫల్యం కాదా? కాకినాడ పోర్టుకి ఆ డిఎం వెహికల్స్ని బియ్యం దోపిడీ వ్యవస్థగా మార్చారు. డిఎం వెహికల్స్, అదే డిఎం వెహికల్స్ తోటి బియ్యాన్ని సరఫరా చేసి కాకినాడ పోర్టు ద్వారా విదేశాలకు ఎగుమతి చేశారు. పేదల బియ్యాన్ని దోపిడీ చేసినటువంటి గత ప్రభుత్వాన్ని చూశారు. ఈరోజు చంద్రబాబు గారు, మన ముఖ్యమంత్రి గారు దాన్ని అరికట్టారు. విదేశాలకు ఎక్స్పోర్ట్ పోకుండా ఈ బియ్యాన్ని ఆపగలిగారు. ఇంకా ఈ డిఎం వెహికల్ వలన ప్రభుత్వానికి నెలకి పద్దెనిమిది వందల కోట్లు ఖర్చు, సంవత్సరానికి ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల కోట్లు ఖర్చు. దాన్ని సంవత్సరానికి ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల కోట్లు ఖర్చు పెడుతూ దాన్ని దోపిడీ వ్యవస్థగా ఉపయోగించుకుంటూ ఉన్నారు గతంలో. అట్లాగే రెండు రోజులు మూడు రోజులు ఇస్తే ఏం సరిపోతుందండి? డిఎం వెహికల్ వస్తుంది, పనులు మానుకొని మరి ఎదురు చూడాల్సిన పరిస్థితి వచ్చింది. పన్నెండింటికి వస్తారో తెలియదు, రెండింటికి వస్తారో తెలియదు. వాళ్ళ కోసం మరి ఆ రెండు రోజులు పనులు మానుకొని ఎదురు చూడాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ రెండు రోజుల తర్వాత మళ్ళీ ఇక బియ్యం ఇవ్వరు డిఎం వెహికల్ వలన. ఈ డిఎం వెహికల్ వలన చాలా అసంతృప్తి వ్యక్తం చేశారు. అందుకే చంద్రబాబు గారు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. పది నెలకి రెండు రోజులు ఇచ్చేదాన్ని వ్యవస్థని నెలకి పదిహేను రోజులు, ఒకటో తారీఖు నుండి పదిహేనో తారీఖు దాకా ఈ రేషన్ షాప్ నుండి డిస్ట్రిబ్యూషన్ చేసేటువంటి ప్రక్రియ చాలా మంచి ప్రక్రియ. అంతేకాదు పట్టణాల్లో ఒక్కొక్క వార్డులో ఒక షాప్ ఉండే విధంగా మేము చర్యలు తీసుకుంటున్నాం. దీనివల్ల ప్రజలకి నేరుగా అందుబాటులో వచ్చే విధంగా తీసుకొస్తున్నాం. మరి గత ప్రభుత్వం రేషన్ షాప్ బియ్యాన్ని దోపిడీ వ్యవస్థగా మార్చి వేల కోట్లు దోచుకున్నారు. దాన్ని అరికట్టడమే మా లక్ష్యం. ప్రతి రూపాయి ప్రభుత్వం ఖర్చు పెట్టే ప్రతి రూపాయి పేదవాడికి అందాలనేదే మా చంద్రబాబు గారి లక్ష్యం. ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా ప్రతి రూపాయి ఖర్చు సద్వినియోగం అయ్యే విధంగా, పేదలకు అంది అందే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. రోజు ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుండి పన్నెండు గంటల దాకా, అలాగే సాయంకాలం కూడా నాలుగు గంటల నుండి ఎనిమిది దాకా రేషన్ షాపులు తెరిచే ఉంటాయి, ఒకటో తారీఖు నుండి పదిహేనో తారీఖు దాకా. ఇది ప్రజలకు ఎంతో ఉపయోగం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నా. అదేవిధంగా విభిన్న ప్రతిభావంతులకి, అలాగే అరవై ఐదు ఏళ్ళు దాటిన వృద్ధులకి ప్రభుత్వం ఇంటికి పంపించి ఒకటో తారీఖు నుండి ఐదో తారీఖు లోపు డిస్ట్రిబ్యూషన్ చేపిస్తూ ఉంది. మరి ఈ తీసుకో ఇంటికి వచ్చి తీసుకోలేని వాళ్ళకి ఇంటికే తీసుకెళ్ళి ఇస్తున్నాం. ఎవరైతే మిగిలిన వాళ్ళు అందుబాటులో ఉండి వాళ్ళ కంఫర్ట్గా వచ్చి తీసుకోవాలనుకున్నారో వాళ్ళకి మాత్రం ఈ రేషన్ షాపులు పదిహేను రోజులు ఇచ్చే ఈ రేషన్ షాప్ విధానం కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. అంతేకాదు భవిష్యత్తులో మరి చంద్రబాబు గారు ఒక మంచి మాట చెప్పారు, రేషన్ కావాలంటే రేషన్ కార్డు రేషన్ తీసుకోండి, లేదా డబ్బు కావాలంటే మనీ నేరుగా మీ అకౌంట్ పంపిస్తానన్న ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు రాష్ట్ర ప్రజలందరూ కూడా. ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా కొత్తగా ప్రకటించినటువంటిది బాగుందని చెప్పేసి ఈ ఒకటి రెండు పదిహేను తారీఖు దాకా బియ్యం అందుబాటులో పెట్టడం, లేదా మాకు బియ్యం వద్దు మనీ కావాలి ఇంకా మా ఇష్టం వచ్చింది కొనుక్కుంటామంటే ప్రజలకి ఏ విధంగా ఆమోదయోగ్యం అయితే ఆ విధంగా చేయడానికి ఈరోజు ప్రభుత్వం ముందుకు వచ్చినందుకు ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. అభినంద ప్రజలందరూ కూడా చంద్రబాబు గారి నిర్ణ నిర్ణయాన్ని అభినందిస్తున్నారు, హర్షిస్తున్నారు. బియ్యం దోపిడీని అరికట్టాం. భవిష్యత్తులో పేదవాడికి బియ్యము, పంచదార, అలాగే భవిష్యత్తులో కందిపప్పు కూడా అందించడమే మా ఎన్డీఏ ప్రభుత్వం యొక్క లక్ష్యం.